చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అలా ఉండదు అది మీరు ఇప్పుడు జస్ట్ బ్రీఫ్ ఏంటంటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతుంది ఆ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన దాని ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ ప్రొసీడింగ్ లో భాగంగా అప్లెన్షన్స్ ఉంటాయి వాళ్ళ కన్ఫెషన్స్ బేస్ అయ్యో లేకపోతే రిక్వైరీ బేస్ అయ్యి ఫర్దర్ సెక్షన్స్ యాడ్ అవుతాయి అది ఇప్పుడు ఒక అమ్మాయి మనకు నర్సింగ్ పిహెచ్ పరిధిలో అమ్మాయి ఏమైనా కంప్లైంట్ ఇచ్చింది నన్ను ఒక వ్యక్తి సంపద వినే అనే వ్యక్తి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి నన్ను వాడుకొని మోసం చేసి వదిలేసి నన్ను కాకుండా ఇంకొక అమ్మాయిని తెలియజేసుకుని వెళ్ళిపోయాడు అనే కేసు మీద బేసికలీ డేట్ ఆఫ్ ది ఫోర్ సెవెంటీ ఫోర్ ట్వంటీ త్రీ సెవెంటీ సిక్స్ కేసెస్ రిజిస్టర్ అయ్యాయి ఆ ఇన్వెస్టిగేషన్ క్రమంలో భాగంగా అక్టి వ్యక్తి ఒక ప్రాంతంలో ఉన్నాడని చెప్పి తెలిసి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ అక్కడికి ఎలాగా ఆ క్రమంలో అతని దగ్గర కొంత గాంజా కూడా ఉన్నట్టు తెలిసింది లేదు మురళి గాంజా అది కూడా స్మాలర్ క్వాంటిటీ దొరికింది కాబట్టి ఆ క్వాంటిటీకి సంబంధించిన ఫర్దర్ కన్ఫెషన్స్ ఏం తీసుకున్నారు ఏంటి అన్న దాన్ని బేసి రిమాండ్ లో అవన్నీ కూడా యాడ్ అయిపోతాయి ఇంకా నేను నేను ఆఫీసర్ ఇన్ ర్టిక్యులర్ కేస్ ఈ కేసు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ దగ్గర ఇంకా ఫీడ్బ్యాక్ తీసుకోవాలి ఫర్దర్ గా ఏదైతే క్రిమినల్ కంటెంట్ వస్తుందో ఆ కంటెంట్ కి సంబంధించిన సెక్షన్స్ యాడ్ అయ్యి ఎవరైనా అక్యూట్ కి వెళ్తారు ఒకవేళ బెయిలబుల్ సెక్షన్స్ ఉన్నాయనుకోండి ఫార్టీ ఇచ్చే సెక్షన్స్ అయితే ఫార్టీ మన అది ఏడు సంవత్సరాల నేరానికి సంబంధించిన లోపల ఉండి బెయిల్ వద్ద ఉంటే అవి వాటి వదిలి పంపించి తన ఫర్దర్ ఛార్జ్ షీట్ వేస్తాం రెండు సంవత్సరాల కంటే ఎక్కువగా ఉన్న సెక్షన్స్ అయితేనేమో డైరెక్ట్ గా రిమైండ్ అయిపోతాం అది ఓకే